Sir నమస్తే sir, Shobharani, deputy director, Nellore sir.
నమస్తే సార్, నా పేరు Khushbu Kothari sir, E D B C welfare, social welfare E D, social welfare incharge sir, Anantapur sir. నమస్తే సార్.
నమస్తే సార్, నా పేరు గంగిరెడ్డి, ఏఎస్డబ్ల్యూ ఎఫ్ఏసి, మదనపల్లి సార్, అన్నమయ్య జిల్లా.
ముందు ఖాళీలు ఉన్నాయి, ముందుకు వచ్చి కూర్చోండి.
గత సంవత్సరంలో మనము వెల్ఫేర్ ఇన్స్టిట్యూషన్స్లో చాలా ఇనిషియేటివ్స్ తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా లాస్ట్ ఎయిట్ మంత్స్ నుంచి సార్ మనము సుమారుగా district mineral fund, C S R, Tirupati జిల్లాలో చాలా ఇండస్ట్రీస్ ఉన్నాయి కాబట్టి C S R, district mineral fund plus మీరు మాకు ఇచ్చినటువంటి సుమారుగా ఏడు కోట్లకు పైగా డబ్బులు అన్ని కన్వర్జెన్స్ చేసుకొని ప్రాపర్గా మనం ఈడబ్ల్యూఐడిసి వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని సార్ ప్రతి హాస్టల్కి ఏమేమి రిక్వైర్మెంట్స్ అనేది ప్రాపర్ ఎక్సర్సైజ్ అనేది ఆల్మోస్ట్ వన్ మంత్ పెట్టుకొని చేసాం. హాస్టల్కి ఇన్స్టిట్యూషన్కి ఏం రిక్వైర్మెంట్స్ ఉన్నది అనేది చాలా డీటెయిల్డ్గా వచ్చింది. Then ఆ తర్వాతనే అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కన్వర్జెన్స్లో ఇచ్చాం సార్. అంటే ఇది వరకు ఎలా జరిగేదంటే గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి డబ్బుల్ని వచ్చినట్టు వచ్చినట్టు శాంక్షన్స్ ఇచ్చేవాళ్ళం. తర్వాత మళ్ళీ సిఎస్ఆర్ సపరేట్గా, తర్వాత బెనిఫిట్స్ వచ్చేవి కాదు. సో అందుకని కన్వర్జెన్స్ మోడ్లో వెళ్ళడం వల్ల మనకి నీడ్ అసెస్మెంట్ బట్టి ఇవ్వడం జరిగింది సార్. ఫోకస్ చేసింది కూడా చాలా బేసిక్ వాటి మీదే ఫోకస్ చేసాం సార్. ఎందుకంటే డ్రింకింగ్ వాటర్ సోర్స్ సెగ్రిగేషన్, అన్ని సెప్టిక్ ట్యాంక్స్ కూడా ఎన్నో సంవత్సరాల నుంచి అంటే అలానే మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల ఉన్నాయి. అదేవిధంగా మెషర్డ్గా ఫ్యాన్స్, ఆల్ లైటింగ్, అదేవిధంగా కారిడార్స్లో కూడా లైటింగ్ సార్, ఎందుకంటే చాలామంది అందులోనే చదువుకుంటున్నారు పిల్లలు. తర్వాత రూఫ్ లీకేజ్ అనేది ఎక్కువ ఫోకస్ చేశాం సార్. ఎందుకంటే చాలా చోట్ల దాని వల్లనే మిగతా ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయని గుర్తించడం జరిగి రూఫ్ ట్రీట్మెంట్ అంతా కూడా టేకప్ చేయడం జరిగింది. మరియు ముఖ్యంగా మూడు పెడతారు, అప్పుడు మొత్తం దాని మీద పడిపోవడం, అది యూటిలైజేషన్లోకి రాకుండా ఇట్లా చాలా మైక్రో లెవెల్లో వెళ్ళి సుమారుగా అందరినీ కూడా mandal special officers, constituency special officers ద్వారా ఇన్స్పెక్షన్ చేయించి నేను కూడా almost more than fifteen sixteen schools పర్సనల్గా ఇన్స్పెక్ట్ చేశాను సార్. సో దీని ద్వారా మాకు సుమారుగా ఇప్పుడు ఇరవై రెండు కోట్లకు గాను we could mobilize funds sir. Seven crores కాకుండా ఇంకా అడిషనల్ ఫోర్టీన్ క్రోర్స్ డిఎంఎఫ్ వీటి నుంచి మొబిలైజ్ చేసి వేరియస్ లెవెల్స్ ఆఫ్ వర్క్స్లో ఉంది. We are confident by next January will be able to complete all these works sir.
ఏంటంటే పిల్లలకు ఒక మంచి హైజీనికల్ కండిషన్స్, హైజీనిక్ కండిషన్స్. అందుకని మీకు రీసెంట్గా ఒక మీ స్టోర్ రూమ్ ఎలా ఉండాలి, so how best it should be, so remaining ప్రెమిసెస్ని మీరు ఎంత చక్కగా నీట్గా పెట్టుకోవాలి. రైనీ సీజన్, పిల్లలకి కమ్యూనికబుల్ డిసీజ్ వచ్చే స్కోప్స్ ఉన్నాయి, not only academics, ఇవన్నీ కూడా మనము ఫోకస్ పెట్టాలి. హెచ్డబ్ల్యూ అంటే ఓన్లీ మనము హాస్టల్ నిర్వహణ అధికారి కాదు. హెచ్డబ్ల్యూ అంటే ఒక holistic officer for the your particular hostel. వంద మంది పిల్లల భవిష్యత్తు సార్ చెప్పారు మీకు అప్పగించినట్టు. నువ్వు బాగా చూసుకొని చక్కగా చూసుకుంటే వంద కాదు నూట యాభై నో వేకెన్సీ బోర్డు పెట్టే పరిస్థితి వెళ్తుంది. పిల్లలు పెద్ద ఏం అడగరు, వాళ్ళకి మీ దగ్గర ఉన్నది సవ్యంగా పెడితే చాలు.
శాఖ తరఫున అందరు వార్డెన్స్ తోటి మాట్లాడాలని చెప్పేసి మేము గత మూడు నెలల నాలుగు నుంచి ప్లాన్ చేసాం. డిఫరెంట్ రీజన్స్తో అయింది. ఈ రోజుతోటి మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లతో ఏం జరుగుతున్నాయి, మీ దగ్గర చిన్న చిన్న లోపాలు సరిదిద్దుకోవాలి, రాష్ట్ర ప్రభుత్వం సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ మీ దగ్గర నుంచి ఏం ఆశిస్తుంది అని ఒక దిశానిర్దేశం చేయాలనే ఉద్దేశంతో మేము రావడం జరిగింది. ఈ మన శాఖ తరఫున ఈ శాఖ మంత్రిగా నేను చెప్తున్నా, మిమ్మల్ని మేము ఎవరిని కూడా నేను పనిష్మెంట్ చేయాలని అనుకోవట్లేదు. ఎందుకంటే మేమంతా ఒక డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు మిమ్మల్ని శిక్షిస్తే మేము సాధించేది ఉండదు. కానీ మీలో మార్పు కోరుకుంటున్నాను నేను. మార్పు అనే దానిలో చాలా ఇష్యూస్ ఉన్నాయి. మనం కొన్ని పారామీటర్స్ రివ్యూ చేసాం. Present first admissions, one thing మూడు రీజన్స్తో పోతుంటే రాయలసీమలో అడ్మిషన్స్ బాగున్నాయి. ఇలా చూస్తే ఇప్పుడు మన సెక్రటరీ గారు చెప్పినట్టు నేను నంద్యాల గర్ల్స్ హాస్టల్కి వెళ్ళాను. టూ హండ్రెడ్ పర్సెంట్ అడ్మిషన్స్ వెళ్ళాయి post matric college girls hostel. అక్కడ నంద్యాలలో కాదు మిగతా చూస్తే కూడా ఓవరాల్గా one fifty percent one seventy percent admissions అనేటువంటి ప్రాంతాలు చాలా ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో తక్కువగా ఉన్నాయి. మీరు అడ్మిషన్స్ తీసుకో ఇందాక మనం మాట్లాడినట్టు ఆ స్కూల్లో ఫీడింగ్ విలేజెస్ కావచ్చు, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మన సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ ఆఫీసర్స్ ఉన్నారు, వెల్ఫేర్ సెక్రటరీస్ ఉన్నారు, వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ సెక్రటరీస్ మన డిపార్ట్మెంటే వాళ్ళు ఉన్నారు. ఆ గ్రామంలో ఎవరైతే ఉన్నారో ఐడెంటిఫై చేసి అరే పక్క విలేజ్లో మంచి హాస్టల్ ఉంది అని అడ్మిషన్ చేస్తే మీరు వెళ్ళి మాట్లాడచ్చు.
ఆ నియర్ బై వెల్ఫేర్, మన వెల్ఫేర్ ఆఫీసర్స్, ఏఎస్డబ్ల్యూఓస్ టీమ్గా మోటివేషన్ ఎప్పుడైనా చేయండి. ఎందుకంటే మీరు చేస్తున్న ఇన్స్టిట్యూట్స్లో ఆ సంఖ్య పెరిగితే మీకు వచ్చే ఫండ్స్ కూడా వస్తాయి, వెసులుబాటు ఉంటుంది, మీకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. రెండోది.